నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బోడుప్పల్ మున్సిపాలిటీ కార్పొరేషన్ పరిధిలోని చిన్న క్రాంతి కాలనీలో కుంకుమార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ హాజరయ్యారు. చిన్న క్రాంతి కాలనీ మహిళలు శాస్త్రోక్తంగా వేద పండితుల మంత్రోచ్చరణతో కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. చిన్న క్రాంతి కాలనీలో గణేష్ నవరాత్రులు విశేష పూజలతో నిర్వహిస్తున్నామని, మా కాలనీ అభివృద్ధికి కృషి చేసిన ప్రతి నాయకునికి కృతజ్ఞతలు తెలిపారు. ఆ వినాయకుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించారు.
సాయంత్రం వాళ్ళ వాళ్ళకి అప్పుడప్పుడు నవ్వాలట. నవ్వుతుంటే కొంచెం మనకు పెట్టండి. గంట ఉంటే గంట కొట్టండి, లేకుంటే ఊరుకోండి. ఓం భూర్భువస్వః వర్గో దేవస్య ధీమహి. చేపెట్టి చూపించండి అమ్మ, చేపెట్టి చూపించాలి. ఓం ప్రాణాయ స్వాహ, ప్రథమాయ నమః, ద్వితీయాయ నమః, తృతీయాయ నమః. విఘ్నేశ్వర భగవానికి. అమ్మ దూరం పెట్టండి, అమ్మ దీపాలు దూరం పెట్టండి. జయ బోలో విఘ్నేశ్వర భగవానికి. నానా విరవత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం ఆ కంకణాలు మీరు తయారు చేసుకున్నారు కదా, కంకణాల మీద నీళ్ళు చల్లండి. పసుపు కుంకుమ అక్షంతలు గంధం వేయండి. పట్టుకోండి, ఇట్లా చేయి దాని కంకణాలు ముట్టుకోండి. మీ మనసులో ఏ కోరుకుంటే ఆ కోరిక తలుచుకోండి. మళ్ళీ సంవత్సరానికి ఆ కోరిక నెరవేరుతుంది. ఇక్కడ మనవానికి మీకు దోచిన విధంగా సహాయ సహకారాలు చేయండి. ఓం శ్రీం హ్రీం క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుష పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర అస్త్ర సంవర మృత్యోర్మోతే మోతే ఆయుర్ అర్ధయోర్ధ శత్రు యజ్ఞోపవీతం ప్రయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం భజాతవ్రసః నానాబిల్వపత్ర పుష్పాన్ని ప్రయామి. 11 సార్లు అక్షంతలేయండి అనండి. ఓం గం గణపతే నమః అనుకుంటూ వేయండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతురాయ నమః, జ్ఞానదక్షాయ నమః. ధైర్య వీర్య విజయ అభయ ఆయురు ఆరోగ్య ఐశ్వర్య మనోవాంఛ ఫల ధర్మ కార్య యజ్ఞోపవీతం ప్రయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం భజాతవ్రసః నానాబిల్వపత్ర పుష్పాన్ని ప్రయామి. 11 సార్లు అక్షంతలేయండి అనండి. ఓం గం గణపతే నమః అనుకుంటూ వేయండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతురాయ నమః, జ్ఞానదక్షాయ నమః.
సన్మానించాల్సిందిగా మనవి.
శతమానం భవతి శతాయుషే పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యస్మిన్ విన్నశ వారం విజయని జగతాం జంగమస్థావరాణాం లక్ష్మీనారాయణ.
శుభగడియలలో సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
సౌభాగ్య
ధైర్య వీర్య విజయ అభయ ఆయురు ఆరోగ్య ఐశ్వర్య మనోవాంఛ ఫల ధర్మ కార్య సిద్ధి. అమ్మ అక్షంతలు పూలు పట్టుకొని కొంచెం దీపాలు ఉన్నాయి, లేచి నిలబడి 105 విఘ్నేశ్వర భగవానికి, జయ లక్ష్మీ మాతాకి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నమస్కారం చేసి తీర్థప్రసాదం. అమ్మ మంగళారతి పట్టుకున్నాం అందరూ. మన అదృష్టం, ఒక్కొక్క దగ్గర పాట పాడే వాళ్ళు లేకుంటే ఇబ్బంది అయిపోతుంది. అమ్మవారు ఎంత సంతోషపడ్డా కూడా పాట పాడే వాళ్ళు ఉండాలి. కాబట్టి ఇక్కడ ప్రయామి యజ్ఞోపవీతం పరమం పవిత్రం భజాతవ్రసః నానాబిల్వపత్ర పుష్పాను ప్రయామి. 11 సార్లు అక్షంతలేయండి అనండి. ఓం గం గణపతే నమః అనుకుంటూ వేయండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతురాయ నమః, జ్ఞానదక్షాయ నమః.
చేయగ సౌభాగ్యవతుల సేవల నందగా సౌభాగ్యముల బంగారు తల్లి పురగెలది తెలుని పట్టపురాణి సౌభావమ్మ. నుదుట కుంకుమ రవి బింబంబుగ కన్నుల నిండుగా కాటు.